హాయ్ అండి, మీలో ఎవరైనా వరల్డ్స్ లార్జెస్ట్ బాల్ పెన్ని చూసారా? నేను ఈరోజు చూశానండి. ఎక్కడంటే శిల్పారామంలో. ఈ పెన్ హైట్ ఎంతో తెలుసా? ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్, అంటే ఎయిటీన్ ఫీట్. అండ్ ఈ పెన్ వెయిట్ వచ్చేసి thirty seven point two three kgs అండి. ఇంత పెద్ద పెన్ని నేను ఫస్ట్ టైం చూశాను. చూడండి, ఈ పెన్ని ఎవరు క్రియేట్ చేశారంటే ఆచార్య మక్కునూరి శ్రీనివాస్. ఈ పెన్ని భారతీయ పురాణాల దృశ్యాలతో చెక్కారు. ఈ పెన్ని two thousand eleven April twenty ఫోర్త్న హైదరాబాద్లో ప్రజెంట్ చేశారు. ఈ పెన్ గిన్నీస్ వరల్డ్ రికార్డులో రికార్డ్ చేశారు. మేము ఇక్కడ ఇతన్ని ఒకసారి రాసి చూపియండి అని అడిగాము. తను రాసి చూపించారు.